Hi, hello students, this is Vijay Kumar. Welcome back to S R Maths Tutorials. First of all, please like, share, subscribe our channel. Today we discuss about a concept is whole numbers, పూర్ణాంకాలు. ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఎస్జిటి నంబర్ సిస్టంలో సంఖ్యామానం క్లాస్ టూగా మనం డిఫైన్ చేసుకున్నాము. ఆల్రెడీ లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో న్యాచురల్ నంబర్స్, సహజ సంఖ్యల గురించి దానిపైన వచ్చేటటువంటి క్వశ్చన్స్, మోడల్స్ చెప్పడం జరిగింది. ఇవాల్టి క్లాస్లో కూడా మనము ఎస్జిటికి సంబంధించిన సెకండ్ క్లాస్లో ఎంటర్ అవుతున్నాం. సెకండ్ క్లాస్ టోటల్ కాన్సెప్ట్ వచ్చేసి పూర్ణాంకాలు అనే దానిపైన ఉంటుంది. ఈ పూర్ణాంకాలు అనే దాంట్లో సహజ సంఖ్యలతో పాటు ఏం కాన్సెప్ట్స్ వస్తున్నాయి అనేది బాగా అబ్జర్వ్ చేయాలి. దీనిపైన ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది కూడా చాలా different types of the questions నేను ఈరోజు తీసుకురావడం జరిగింది. ట్రై చేయండి, మీకు వచ్చినప్పటికీ కూడా మీకు ట్రై చేయండి. దాంట్లో కొన్ని విషయాలు తెలిసి ఉంటాయి, కొన్ని విషయాలు తెలిసి ఉండవు. ఆ తెలిసి తెలిసిన విషయాలు ఒకసారి రివైజ్ అవుతాయి, తెలియని విషయాలు కొత్తగా నేర్చుకున్న ఇలాంటి మోడల్స్ అడగడానికి ఛాన్స్ ఉందా అనే కాన్సెప్ట్ మీలో వచ్చేస్తుంది. హోల్ నంబర్స్, పూర్ణాంకాలు. What is the definition of the whole numbers? మరి హోల్ నంబర్స్ అంటే నిర్వచనం దే ఏ విధంగా మనము డిఫైన్ చేస్తాం? యాక్చువల్గా న్యాచురల్ నంబర్స్ అంటే మీకు తెలుసు, అందరికి తెలిసిన విషయమే. లెక్కించడానికి ఉపయోగించే సంఖ్యలు మనము సహజ సంఖ్యలు, న్యాచురల్ నంబర్స్ అంటాం. Counting numbers are called natural numbers. When one digit zero is entered in the concept, ఇందులో ఒక జీరో అనే అంకె ఎంటర్డ్ అవుతుంది. Zero is along with the natural numbers, those numbers are called whole numbers. సున్నా అనేది న్యాచురల్ నంబర్తో పాటుగా బయలుదేరితే దాన్ని, ఆ సెట్ని ఏమంటున్నామంటే మనం హోల్ నంబర్స్, పూర్ణాంకాలు అంటాము. The whole number set is denoted the letter of the capital W. డబ్ల్యూతో denote చేస్తాం హోల్ నంబర్స్ని. ఓకే, నెక్స్ట్ మీకు ఇది అర్థమైంది అనుకుంటే ఒకసారి చూడండి. న్యాచురల్ నంబర్స్ అంటే మీకు తెలిసిన విషయమే. Natural numbers one two three four. The natural numbers are along with zero or zero are along with natural number, ఏదైనా పర్వాలేదు. చూడండి, one two three four five so and so numbers అనేవి న్యాచురల్ నంబర్స్. వాటితో పాటుగా ఈ సున్నా కూడా దీంట్లో ఎంటర్ అయితే ఈ కాన్సెప్ట్ని మనం ఏమంటున్నామంటే హోల్ నంబర్స్ అంటాం. హోల్ నంబర్స్ని క్యాపిటల్ డబ్ల్యూ అనే లెటర్తో డినోట్ చేస్తాం. This is the set of a whole number, పూర్ణాంకాలకు సంబంధించిన సమితి అంటాం. దీంట్లో ఏమేమి ఉన్నాయో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. కేవలం జీరో గురించి మాత్రమే డిస్కషన్ చేస్తాం ఇక్కడ. ఎక్కువగా జీరో అనే కాన్సెప్ట్ ఎక్కువ రావడం లేదు. ఈ జీరో అనే కాన్సెప్ట్ ప్రాబ్లమ్స్లో ఎక్కడెక్కడ ఫామ్ అవుతుంది ఏమనేది ఒకసారి చూద్దాం. నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి దీంట్లో హోల్ నంబర్స్లో చూడండి, predecessor of a given number, successor of a given number. ఈ కాన్సెప్ట్స్ నేషనల్ నెంబర్లో కూడా చెప్పొచ్చు. ఈ రెండు కాన్సెప్ట్స్ అయిన తర్వాత నేను తీసుకోవడం జరిగింది. Because of దీనిపైన కొన్ని కాన్సెప్ట్స్ పైన ఓరియంటెడ్ పైన ప్రాబ్లమ్స్ అడగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఒకసారి చూడండి. Predecessor of a given number అంటే ఏమిటి, successor of a given number అంటే ఏమిటి? ప్రిడిసెసర్ మనం పూర్వ సంఖ్య అని, సక్సెసర్ అని ఉత్తర సంఖ్య అని అని మనం డిఫైన్ చేసుకోవచ్చు. What is the concept?
అమ్మ ప్రిడిసెసర్ అంటే ఒక నంబర్కి ఒక నంబర్కి సబ్ట్రాక్ట్ వన్ చేస్తే దాన్ని ప్రిడిసెసర్ అంటాం. What is a given number? For example five. Five is a given number. Predecessor of five is సింపుల్గా ఫైవ్లో వన్ కట్ చేస్తే గివెన్ నంబర్ గివెన్ నంబర్ ఒక నంబర్ మీకు ఇచ్చినప్పుడు ఒక నంబర్ మీకు ఇచ్చినప్పుడు ఆ నంబర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్, ఆ నంబర్లో వన్ సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చే ఆన్సర్ని వచ్చే ఆన్సర్ని ఇచ్చిన సంఖ్య యొక్క పూర్వ పదం అని అంటాం, పూర్వ సంఖ్య అనొచ్చు. Predecessor of a given number. Now four is the predecessor of the given number five. Five is the given number. One subtracting from the five, yeah, then you will get the value is four. Now the four is called predecessor of the given number five. నాలుగు అనేది ఐదు అనే సంఖ్య యొక్క ఐదు అనే అంకె యొక్క పూర్వ సంఖ్య అవుతుంది. Next successor of a given number. Success success అంటే వారసుడు అని అంటాం తెలుగులో. యాక్చువల్గా సక్సెసర్ అంటే ఒక నంబర్ ఇచ్చినటువంటి నంబర్కి మైనస్ వన్ చేయకుండా ప్లస్ వన్ చేస్తున్నాం. ఒకసారి చూడండి, ఒక నంబర్కి ఒకటి కట్ చేస్తే, ఒకటి సబ్ట్రాక్షన్ చేస్తే, ఒకటి తీసివేస్తే దాన్ని పూర్వ సంఖ్య అని, ఒక అదే నంబర్కి ఒకటి యాడ్ చేస్తే, జాయిన్ చేస్తే, కూడితే ఆ వచ్చే సంఖ్యను ఇచ్చిన సంఖ్యకు ఉత్తర పదం, ఉత్తర సంఖ్య అని మనం పేర్కొనడం జరిగింది. Now the successor of the five అనే కాన్సెప్ట్ చూద్దాం. అదే గివెన్ నెంబర్ ఫైవ్ ఇప్పుడు తీసుకుందాం. మళ్ళీ ఫైవ్, ఈ ఫైవ్కి ఇప్పుడు ఈసారి కూడా వన్ ఏ చేయాలి. ఏం చేయాలి? పూర్వ సంఖ్య అంటే మైనస్ చేయాలి, ఉత్తర సంఖ్య అంటే ప్లస్ వన్ చేయాలి, అంతే తేడా. సక్సెసర్ అండ్ ప్రిడిసెసర్, ప్రిడిసెసర్ అంటే మైనస్ వన్, సక్సెసర్ అంటే ప్లస్ వన్, తేడా ఏం లేదమ్మా. ఆన్సర్ is six. ఇప్పుడు ఈ సిక్స్ యొక్క కాన్సెప్ట్ని ఏ విధంగా డిఫైన్ చేయొచ్చు? Six is the successor of a given number five. Six అనేది, ఆరు అనేది ఐదు యొక్క ఉత్తర సంఖ్యగా మనం డిఫైన్ చేయొచ్చు. ఇది మీకు చిన్న కాన్సెప్టే, కానీ దీనిపైన వచ్చేటటువంటి క్వశ్చన్స్ మాత్రం కొద్దిగా డెడికేట్గా ఉంటాయి. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే తప్ప మనకి ప్రాబ్లం చేయడానికి రాదు. ఇప్పుడు మనం ప్రాబ్లమ్స్లోకి ఎంటర్ అవుదాం ప్రాబ్లమ్స్లోకి ఎంటర్ అవుదాం. Yes, problems on the whole numbers. ఇక్కడ చూడండి, పూర్వ సంఖ్య లేని పూర్ణాంకం ఎంత? పూర్వ సంఖ్య లేని, ఇప్పుడు just before five second before concept నేర్చుకున్నాం చూడండి. పూర్వ సంఖ్య ఉత్తర సంఖ్య అని. పూర్వ సంఖ్య లేని పూర్ణాంకం ఎంత? Which number is not having predecessor? ఒకసారి చూడండి, డెఫినేషన్లో మనకి హోల్ నంబర్ అనే కాన్సెప్ట్ ఉందా లేదా ఒకసారి చూడండి. డెఫినేషన్లో హోల్ నంబర్ అనే కాన్సెప్ట్ ఉందా లేదా? ఎస్, పూర్ణాంకాలు మనం చెప్పుకునే కాన్సెప్ట్ పూర్ణాంకం ఉంది. ఎస్, క్వశ్చన్ అనేది పూర్ణాంకం పైన ఫామ్ అయింది. పూర్ణాంకంలో ఏమంటున్నాడంటే పూర్వ సంఖ్య అనేది లేనిది అంటున్నాడు. పూర్వ సంఖ్య లేనిది అంటే ప్రతి సంఖ్యకు పూర్వ సంఖ్య ఉండాల్సిన అవసరం ఉందా? ఒకసారి అబ్జర్వ్ చేయండి. పూర్ణ సంఖ్యలు, పూర్ణాంకాలు, ఇప్పుడు పూర్ణాంకాలు సహజ సంఖ్యలు అంటే one two three four five six.
పూర్ణాంకాలు అంటే zero one two three four five six. ప్రతి సంఖ్యకు ఉత్తర సంఖ్య పూర్వ సంఖ్యలు ఉంటాయా లేదా అనే కాన్సెప్ట్ ఓరియంటెడ్ పైన క్వశ్చన్ ఫామ్ చేయండి. Which number is not having predecessor? ఒక్కసారి చూడండి, మనము హోల్ నంబర్స్ రాద్దాం. జీరో వన్ టూ త్రీ మీకు తెలిసింది. సో త్రీ అనే నంబర్కి పూర్వ సంఖ్య టూ అవుతుంది. మళ్ళీ ఈ త్రీ ఎవరు? ఫోర్కి పూర్వ సంఖ్య అవుతుంది. Three is the predecessor of the four, two is the predecessor of the three, one is the predecessor of the two. మరి ఈ జీరో అనేది ఎవరికి ప్రిడిసెసర్ అవుతుంది? వన్కి. ఇది ఇంతవరకు కరెక్ట్ ఉంది. ఈ మళ్ళీ ఒకసారి చూడండి, మూడు అనేది నాలుగు యొక్క పూర్వ సంఖ్య, రెండు అనేది మూడు యొక్క పూర్వ సంఖ్య, ఒకటి అనేది రెండు యొక్క పూర్వ సంఖ్య, సున్నా అనేది ఒకటి యొక్క పూర్వ సంఖ్య. సున్నాకు పూర్వ సంఖ్య చెప్పడానికి ఛాన్స్ ఉందా చూడండి. The predecessor of the given number zero, then what you say about? సున్నాకు పూర్వ సంఖ్య చెప్పండి. Predecessor of the zero tell me here. ప్రతి సంఖ్యకు పూర్వ సంఖ్య చెప్పడానికి ఛాన్స్ ఉంది, ప్రతి సంఖ్యకు, but except zero, because of జీరోకి బిఫోర్, జీరోకి బిఫోర్ అనే నంబరే లేదు. Because of whole number starts from the whole number, whole numbers are starts from the zero. Zero అనే అంకెతో మాత్రమే పూర్ణాంకాలు స్టార్ట్ అవుతాయి. ఇది బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. So our answer is very very important, that is zero. ఏ సంఖ్యకైనా, ఏ పూర్ణాంకానికైనా పూర్వ సంఖ్య ఉంటుంది, ఎక్సెప్ట్ జీరో. జీరో కాకుండా అన్ని సంఖ్యలకు, అన్ని అంకెలకు పూర్వ సంఖ్య ఉంటుంది, సున్నాకి మాత్రం ఉండదు. Question number one clear. I'm going to the question number two on the board. సున్నాను కనుగొన్న మొదటి దేశస్థులు ఎవరు? Which country was discovered zero? Options చూడండి, ఇండియా, ఈజిప్ట్, గ్రీక్, ఏది కాదు, నన్ ఆఫ్ this. ఇండియానా, ఈజిప్టా, గ్రీకా, ఏది కాదు. ఇది డైరెక్ట్ క్వశ్చన్ అమ్మా. ఈ క్వశ్చన్ మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీన్ని మనం ఎక్కడో ఒక దగ్గర చదివింటాము. ఒకసారి చూడండి, ఆప్షన్ అనేది మీకు తెలిసి ఉంటుందని అనుకుంటున్నా. ఎస్, ఆప్షన్ is the మన వాళ్ళే, ఇండియన్స్. జీరోని కనుక్కున్న మొట్టమొదటి దేశస్తులు ఎవరంటే మన భారతీయులు. గర్వించదగ్గ విషయం, very important. And I'm going to the third question on the board. నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎంత? Successor of biggest four digit number. Successor of biggest four digit number. ఒకసారి చూడండి క్వశ్చన్ అనేది ఏ విధంగా తయారైంది.
సక్సెసర్ మనం నేర్చుకున్నాం. సక్సెసర్ దీంట్లో ఉత్తర సంఖ్య, ఉత్తర సంఖ్య సక్సెసర్ అనే కాన్సెప్ట్ పైన మనం ప్రాబ్లం వెళ్తున్నాం. నాలుగు అంకెల, నాలుగు అంకెలు ఉండాలి. నాలుగు అంకెలు, నాలుగు అంకెలు అంటే మనం చూడండి ఒకసారి, నాలుగు అంకెలు అంటే మనము వన్ జీరో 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 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎంతవరకు? ఫోర్ టైమ్స్ నైన్ రాస్తే చాలు. దీంట్లో మనకు అడిగిన క్వశ్చన్ చూడండి, దీంట్లో ఎలాంటి నంబర్ తీసుకోవాలి? ఫోర్ డిజిట్లు, నాలుగు అంకెల అతి పెద్ద, ఇది అతి చిన్న, అతి చిన్న, ఇది అతి చిన్న, ఇది అతి పెద్ద, అతి పెద్ద. సింపుల్గా చిన్న పెద్ద అనే కాన్సెప్ట్ వెళ్ళండి. అతి పెద్ద సంఖ్య, now I'm using this number. అతి పెద్ద సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య, ఉత్తర సంఖ్య అంటే ప్రిడిసెసరా సక్సెసరా? ఉత్తర అంటే సక్సెసర్, ప్లస్ వన్ చేయాలి. Yes, now I'm using the concept is plus one, plus one because of successor. This number is successor. Answer is four nines ఉండడం వల్ల మనకు వచ్చే ఆన్సర్ ఫోర్ జీరోస్తో ఉన్న నంబర్ వచ్చేస్తుంది ten thousand. Answer is ten thousand. Option చూడండి ఒకసారి, option is fourth option is the right answer. ఇది చాలా చిన్న క్వశ్చన్, మీకు అర్థం ఏంటది ఆల్రెడీ అందరూ ఆన్సర్ చెప్పింటారు. ఒకవేళ లేకపోతే చూసుకోండి, ఇలాంటి మోడల్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇవంతా ప్రీవియస్ కాన్సెప్ట్స్లో వచ్చిన క్వశ్చన్. బట్ ఆప్షన్ వన్ చూసినట్లయితే చూడండి, మనము ఇంతవరకు బ్రేక్ అయితే ప్రాబ్లం అనేది ఆన్సర్ వన్గా అయిపోతుంది. నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య, నాలుగు అంకెల అతిపెద్ద సంఖ్య ఆప్షన్ వన్ టిక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఫస్ట్ ఆప్షన్ అనేది హాఫ్ క్వశ్చన్ మాత్రమే రీడ్ చేయడం వల్ల ఆన్సర్ అనేది ఫస్ట్ ఆప్షన్గా వెళ్ళిపోతుంది. సెకండ్ ఆప్షన్ చూడండి, ఫైవ్ నైన్స్ అనుకోకుండా ఫైవ్ నైన్స్ వెళ్ళడం కూడా ఆన్సర్ జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, ఈ థర్డ్ వన్ అనే కాన్సెప్ట్ అతి చిన్న, అతి చిన్న అనే నంబర్ కాకుండా ఎలా ఉంది చూడండి ఒకసారి, అతి చిన్న కాకుండా అతి పెద్ద దాంట్లోనే సబ్ట్రాక్షన్ వన్ ఉంది చూడండి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ అనేది క్వశ్చన్ ఫామ్ కావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి క్వశ్చన్ని క్లారిటీ తోటి ఫుల్ ఫిడ్జ్ తోటి చదవడానికి ప్రయత్నించండి. ఎస్, ఇప్పుడు ఈ థర్డ్ ఆప్షన్ అర్థమైంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ థర్డ్ ఆప్షన్ ఏ విధంగా ఉంటుందంటే నాలుగు అంకెల అతి పెద్ద సంఖ్య యొక్క పూర్వ సంఖ్య అవుతుంది. అంటే predecessor of the the first four digit biggest number అనే కాన్సెప్ట్ తోటి ఫామ్ అయింది third option. Our concept answer is fourth option right answer. I'm going to the next question, fourth question. ఐదు అంకెల ఐ అతి చిన్న సంఖ్య యొక్క పూర్వ సంఖ్య, ఐదు అంకెల అతి చిన్న సంఖ్య యొక్క పూర్వ సంఖ్య. ఒకసారి దీంట్లో ఇంగ్లీష్లో చూడండి, predecessor of smallest five digit number. సింపుల్గా ఉంది చూడండి, predecessor of smallest five digit number. Smallest five digit number అంటేనే మనకు తెలుసు వన్ రాసి ఫోర్ జీరోస్ రాయడం. దాంట్లో ప్రిడిసెసర్ అంటాడు. ప్రిడిసెసర్ అంటే మైనస్ వన్.
చాలా మంది ఇక్కడ నైన్ అనేది ఎన్ని జీరోస్ ఉంటే అన్ని జీరోస్తో పాటు వన్ని కూడా ఇచ్చేస్తారు, చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కసారి విద్యార్థులు గమనించాలి. This is our answer. Ten థౌజండ్లో one subtract, one subtracting from the ten thousand because of ten thousand is the five digit big smallest number. చూడండి, ఐదు అంకెల అతి చిన్న సంఖ్యలో అతి చిన్న సంఖ్య యొక్క పూర్వ పదం అన్నాడు, పూర్వ సంఖ్య. చూడండి, ఈరోజు చెప్పినటువంటి కాన్సెప్ట్లో పూర్వ సంఖ్య అనే వర్డ్ తోటి క్వశ్చన్ ఫామ్ అయింది. Our answer is option fourth is the right answer. Are understood students? Now shall go to the question number five. మూడు మరియు నాలుగు అంకెల యొక్క అతిపెద్ద మరియు అతి చిన్న సంఖ్యల మొత్తం ఎంత? క్వశ్చన్ కొద్దిగా ఎక్స్పాండెడ్ చేయడం జరిగింది. చూడండి, థర్డ్ ఫోర్త్ క్వశ్చన్స్ కాంబినేషన్లో కొద్దిగా క్వశ్చన్ ఫామ్ అయినట్టుంది. మూడు మరియు నాలుగు అంకెల యొక్క, మూడు అంకెలు తీసుకోవాలి, నాలుగు అంకెలు తీసుకోవాలి. ఆ మూడు అంకెలు నాలుగు అంకెలు చాలా ఉంటాయి. అందులో అతిపెద్ద మరియు అతి చిన్న, అతిపెద్ద ఎవరు అతి చిన్న ఎవరు? అతిపెద్ద ఫస్ట్ వచ్చింది, తర్వాత అతి చిన్న వచ్చింది. పెద్ద అనేది మూడు అంకెలది, చిన్న అనేది నాలుగు అంకెలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్వశ్చన్ పైన. ఎస్, మూడు అంకెల అతి పెద్ద, నాలుగు అంకెల అతి చిన్న సంఖ్యల మొత్తం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైట్, మూడు అంకెల యొక్క అతి పెద్ద, మూడు అంకెల అతి పెద్ద, నాలుగు అంకెల అతి చిన్న, నాలుగు అంకెల అతి చిన్న సంఖ్యల మొత్తం, మొత్తం నథింగ్ బట్ ప్లస్ అయిపోయింది ఆన్సర్. ఆప్షన్లో మనం ఇది fill in the blank type వచ్చేసింది. ఒకసారి చూడండి, one triple nine, answer is one triple nine. ఒకసారి ఇంగ్లీష్లో చూడండి, sum of biggest and smallest, sum of biggest and smallest of three and four digit number, sum of the biggest and smallest of the three and four digit number. Three digit number is triple nine, four digit biggest number is one thousand, then the sum is one thousand nine hundred ninety-nine. Okay, I am going to the next question, sixth question. మూడు అంకెల అతి చిన్న, నాలుగు అంకెల అతి పెద్ద సంఖ్యల లబ్ధం. సేమ్ చూడండి, అతి చిన్న అతి పెద్ద అనే కాన్సెప్ట్స్ ప్రిడిసెసర్ సక్సెసర్లో మనకు వచ్చేస్తుంది. చూడండి క్వశ్చన్ అనేది చూడండి, ఇక్కడ ఈ నంబర్స్లో అయితే స్మాలెస్ట్ బిగ్గెస్ట్ అన్నాడు. చూడండి, బిగ్గెస్ట్, ఇంకోటి స్మాలెస్ట్. ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ప్రిడిసెసర్ సక్సెసర్ కాన్సెప్ట్ పైన ఫామ్ చేయడం జరిగింది. మూడు అంకెల అతి చిన్న, నాలుగు అంకెల అతి పెద్ద సంఖ్యల లబ్ధం, లబ్ధం product, product will become in this problem. మూడు అంకెల అతి చిన్న, మూడు అంకెల అతి చిన్న నాలుగు అంకెల అతి పెద్ద, నాలుగు అంకెల అతి పెద్ద సంఖ్యల లబ్ధం, సంఖ్యల లబ్ధం సేమ్ క్వశ్చన్ చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి. అతి చిన్న దాంట్లో మూడు అంకెలు, అతి పెద్ద దాంట్లో నాలుగు అంకెలు. Product, product of smallest three digit number. Yes, this is the smallest three digit number. Biggest four digit number, biggest four digit number. Sorry, three digit smallest అన్నాడు, బిగ్గెస్ట్ లో ఫోర్ డిజిట్ అన్నాడు. ఎస్ are no students? మూడు అంకెల అతి చిన్న, మూడు అంకెల అతి చిన్న అన్నప్పుడు క్వశ్చన్ ఫామ్ మిస్టేక్ అవుతుంది కదా. ఒకసారి చూడండి మళ్ళీ ఒకసారి. Yes, come to the point. మూడు అంకెల అతి చిన్న, this concept అతి చిన్న, మూడు అంకెల అతి చిన్న సంఖ్య అండ్ అతి పెద్ద బిగ్గెస్ట్ ఫోర్ డిజిట్ నంబర్. ఈ కాన్సెప్ట్ చూడండి, అతి పెద్ద నాలుగు అంకెల అతి పెద్ద, వీటి యొక్క అడిషన్ కాదు సబ్ట్రాక్షన్ కాదు, ఇక్కడ లబ్ధం అన్నాడు, product. The given two numbers product is very easily you write nine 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 zero zero. Our answer is, our answer is four times nine multiple with hundred. Tell me the answer. Nine lakhs ninety nine thousand nine hundred is the right answer. Are understood students? ఇంతకుముందు కొద్దిగా మిస్టేక్ చేయడానికి వెళ్ళాం చూడండి. అతి చిన్న అన్నప్పుడు ట్రిపుల్ నైన్ రాసినాం చూడండి. అతి చిన్న మూడు అంకెల అతి చిన్న దగ్గర అతి పెద్ద రాసినాం. నాలుగు అంకెల అతి పెద్ద అన్నప్పుడు నాలుగు అంకెల అతి చిన్న సంఖ్య రాసినాం. జాగ్రత్తగా చూడండి, మూడు అంకెల అతి చిన్న ట్రిపుల్ నైన్, నాలుగు అంకెల అతి పెద్ద one triple zero one thousand. That product is answer is nine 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 zero zero. It's clear students? Product of smallest three digit, smallest three digit number and biggest four digit, biggest four digit, four nines and two zeros. This is final answer. I am going to the question number seven. Yes, ఇలాంటి క్వశ్చన్స్ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. మీకు ఈ సబ్జెక్ట్ పైన కాన్సెప్ట్ ఉందా లేదా అనే క్వశ్చన్ ఈ సెవెంత్ క్వశ్చన్. క్రింది వాటిలో సరైనది ఏది? ఒకసారి చూడండి. క్రింది వాటిలో సరైనది ఏది? Which of the following is true? అంటే నాలుగు ఆప్షన్స్లలో ఒక ఆప్షన్ మాత్రమే కరెక్ట్ ఉంది అని అంటున్నాడు, మిగిలినవన్నీ రాంగ్ అని అర్థం. అంటే ఒకసారి చూడండి క్వశ్చన్ ఆప్షన్స్ చూడండి. సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలే. చూడండి బేసిక్ కాన్సెప్ట్స్ ఇంతకుముందు మనము క్లాస్ వన్లో డిస్కషన్ చేసినటువంటి సహజ సంఖ్యలు అనేది మళ్ళీ క్వశ్చన్లోని ఒక ఆప్షన్లో సెలెక్ట్ అయిపోయింది. సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలే. నిన్న చెప్పిన సంఖ్యలన్నీ కూడా పూర్ణాంకాలే అంట.
మీకే తెలియాలి మరి. పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు కానవసరం లేదు. ఈరోజు చెప్పిన సంఖ్యలన్నీ కూడా సహజ సంఖ్యలు కానవసరం లేదు. Option two. Option three, zero తప్ప అన్ని పూర్ణాంకాలు సహజ సంఖ్యలే. ఈరోజు చెప్పిన సంఖ్యల్లో సున్నా తప్ప అన్ని సంఖ్యలు సహజ సంఖ్యలే అంట. ఫోర్త్ ఆప్షన్, పైవన్నీ సరైనవే, అన్నీ కూడా correct. Option one two three అన్నీ కరెక్ట్ అని చెప్తుంది ఆప్షన్ ఫోర్. నా కొద్ది ఇంగ్లీష్లో ఒకసారి చూద్దాం. All natural numbers are whole numbers. Each and every natural number is a whole number. అది మీరు ట్రై చేయండి. All whole numbers are maybe may not be a natural number. All whole numbers are maybe may not be a natural number, maybe may not be a natural number. అన్ని పూర్ణాంకాలు సహజ సంఖ్యలు కావచ్చు కాకపోవచ్చు అనే కాన్సెప్ట్ ఇచ్చి, కానవసరం లేదు అనే concept. All whole numbers natural numbers except zero. All whole numbers, ప్రతి పూర్ణాంకం తీసుకో, all whole numbers are natural numbers except zero అంటున్నాడు. చూడండి, all whole numbers are natural numbers except zero అన్నీ చెప్పి ఒక ఒక చిన్న కాన్సెప్ట్ పెట్టినాడు, ఎక్సెప్ట్ జీరో. ఇది కాకుండా అన్నీ ఓకే, కానీ ఇది మాత్రం కాకుండా అన్నీ కూడా ఏమవుతున్నాయి, పూర్ణాంకాలు సహజ సంఖ్యలు అవుతున్నాయి. All are correct. Fourth option is the right answer. ఏమంటున్నాడంటే మూడు ఆప్షన్లు కరెక్టే అన్నాడు. మీరు ట్రై చేయండి, ఆన్సర్ వచ్చేసి చూడండి. చూడండి చిన్న concept, all natural numbers whole numbers. చూడండి natural numbers, natural numbers, you know that natural numbers n is equal to set of one two three four so and so. Whole numbers is equal to zero one two three so and so. First దానిపైన డిస్కస్ చేద్దాం. సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు. All natural numbers are whole numbers. All natural numbers are whole numbers. All natural number one is the natural number whole number, two is the natural number whole number, three is the natural number whole number. So that every natural number is a whole number. Option one correct. పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు కానవసరం లేదు. All whole numbers are maybe may not be a natural number. All whole numbers are all whole numbers are maybe may not be. Three whole number, three natural number కావచ్చు కాకపోవచ్చు, ఇప్పుడైతే అయ్యింది. Two whole number, two natural number ఇప్పుడైతే అయ్యింది. One natural whole number, one natural number ఇది కూడా అయ్యింది, కావచ్చు కాకపోవచ్చు అంటున్నాడు. Zero is whole number, zero not a whole number, not a natural number. Zero whole number, zero is not a. ఇక్కడ జీరో అనేది హోల్ నెంబర్ అయింది, ఇక్కడ జీరో అనేది న్యాచురల్ నెంబర్ లేదు కదా మరి, కావచ్చు కాకపోవచ్చు అని వాడే చెప్తున్నాడు. చూడండి ఒకసారి, పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు కానవసరం లేదు. ఇక్కడ సున్నా చూడండి, సున్నా అనేది పూర్ణాంకం అయింది, సహజ సంఖ్య కానవసరం లేదు, కానవసరం లేదు, సంఖ్యలన్నీ కానవసరం లేదు. అంటే ఇక్కడ అన్నీ అవుతున్నాయి కానీ ఒక సున్నా అయితే లేదు అని వాడే చెప్పేస్తున్నాడు. థర్డ్ ఆప్షన్ చూడండి ఒకసారి, సున్నా తప్ప అన్ని పూర్ణాంకాలు సహజ సంఖ్యలే. సున్నా ఒకటి తీసేయండి, ఇప్పుడు అన్ని పూర్ణాంకాలు చూడండి, సున్నా ఒకటి తీసేసి అన్ని పూర్ణాంకాలు చూడండి, సున్నా సున్నాకి ఎక్సెప్ట్ ఇవ్వండి, జీరో అనేది తీసేయండి, మిగిలిన అన్ని సహజ సంఖ్యలే అంట. ఎస్, Option is fourth option is the right answer. అన్నీ కూడా సరైనవి. చూడండి, ఇలాంటి ఇది సబ్జెక్ట్ ఓరియంటెడ్, ఇది కేవలము న్యాచురల్ నెంబర్కి హోల్ నెంబర్కి మధ్య ఉన్నటువంటి చిన్న వ్యత్యాసంని స్టేట్మెంట్లో అడిగినాడు. ఇలాంటి స్టేట్మెంట్స్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం చదువుతూ ఉంటాం, దానిపైన కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ బేసిక్ కాన్సెప్ట్ లేకపోతే వెళ్తుంది. ఇలాంటివి ఇంకా నేను ఆప్షన్స్ ఇవి విధంగా ఇచ్చాను. కొన్ని క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే one two correct, two three correct, one two three correct, all are right, ఇలాంటి ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్త ఉండండి. I'm going to the next question. క్రింది వాటిలో సరైనది ఏది? Which of the following is correct? క్రింది వాటిలో సరైనది ఏది? ఎస్, ఆప్షన్ వన్ సున్నా ధన పూర్ణాంకం, సున్నా అనేది positive number, positive whole number. Second సున్నా రుణ పూర్ణాంకం, zero is a negative whole number. Third option సున్నా అనేది ధన రుణ పూర్ణాంకం, both are positive and negative whole number అంటున్నాడు ఆప్షన్ త్రీ. ఫోర్త్ ఆప్షన్ సున్నా ధన రుణ పూర్ణాంకాలు ఏవియు కావు, zero is neither positive nor negative. చాలా ఈజీ క్వశ్చన్. జీరోకి మనం ఎప్పుడైనా సరే పాజిటివ్ నెగిటివ్ ఇవ్వరాదు. Zero is neither positive nor negative. So that our option is very very easy concept, fourth option. Are understood students? Now our option is fourth option. Yes, I'm going to the next question. ఇది సబ్జెక్ట్ ఓరియంటెడ్ అమ్మా, very easy question, but some students ఏం చేస్తారో ఒకసారి చూద్దాం. One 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 plus nine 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 power, దాని పవర్ జీరో అనకుండా హోల్ పవర్ జీరోగా ప్రొనౌన్స్ చేయాలి. One hundred and eleven plus nine hundred and ninety nine whole power zero. Answer is, ఇవి రెండు సమ్ చేస్తే ఏమవుతుంది చూడండి. Nine hundred plus one hundred thousand, ninety nine plus eleven one ten. మనం చాలామంది ఈ ఆన్సర్ సెలెక్ట్ చేసుకుంటాం, but this is wrong because of sum of two numbers అడగట్లేదు అక్కడ, పవర్ కూడా అన్నాడు కాబట్టి పవర్ వచ్చేసి zero. Which number having a power zero that number should be answer is one. ఒక నంబర్కి ఎప్పుడైతే ఘాతం పవర్ ఎక్స్పోనెంట్ అంటాం, దాన్ని ప్లేస్లో కనుక ఆ పవర్లో కనుక జీరో ఎంటర్ అయింది అనుకోండి, ఆ జీరో ఉన్నటువంటి కింద ఉన్న బేస్ వాల్యూ మొత్తం కూడా వన్ అవుతుంది. So our option is first option is the right answer. అంటే first answer is one, option is four is the right answer. Is clear students? Yes, I'm going to the last question in this session. Yes, this is last question in this concept. పూర్ణాంకాలు దీంతో కాన్సెప్ట్ అయిపోయింది. నెక్స్ట్ కాన్సెప్ట్ మళ్ళీ మనకి వేరే కాన్సెప్ట్ తోటి మనం ఎంటర్ అవుతాం.
యాక్చువల్గా చూడండి, ఇప్పుడు one plus two plus three plus two and so up to ten అనే కాన్సెప్ట్ పైన పోతే answer n into n plus one అనే కాన్సెప్ట్ వెళ్తాం బై టూ. నేను చెప్పుకున్నాం ఈ ఫార్ములా. టెన్ టర్మ్స్ ఉన్నాయి కాబట్టి ten next number eleven whole by two sum of the first ten natural numbers ప్లేస్లో టూ వన్ జా టూ ఫైవ్ జా ఫైవ్ లెవెన్ జా ఫిఫ్టీ ఫైవ్ అని అనుకుంటాం. ఇది wrong because of numbers having the powers is there. ఎందుకు ఈ కాన్సెప్ట్ ఇక్కడ వచ్చింది? ఇవి యాక్చువల్లీ ఎక్స్పోనెంట్లో కదా, అంటే మనం పూర్ణాంకాల గురించి చెప్తున్నాం కాబట్టి పూర్ణాంకాలలో ఉండే different element with tally with the natural numbers just జీరోనా, ఆ జీరో ఎక్కడెక్కడ వస్తే ఏమేం కాన్సెప్ట్ వస్తున్నాయి అనేది నైన్త్ అండ్ టెన్త్ క్వశ్చన్ మీకు రీప్రజెంట్ చేయడం జరిగింది. విద్యార్థులు గమనించాలి. ఇలాంటి different kinds of the problems నేను ఖచ్చితంగా రెగ్యులర్లో నా సెషన్లో ఉండేటటువంటి సబ్జెక్ట్ ఆఫ్టర్ వచ్చేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంటుంది. Different kind of the problems will come in surely my next concept next classes. Okay, yes, one power zero, two power zero, three power zero up to so and so ten power zero sum how much అంటున్నాడు. ఇంతకుముందు చిన్న కాన్సెప్ట్ చెప్పినాం. ఒక పవర్కి ఒక నంబర్కి ఎనీథింగ్ ఏ నంబర్ అయినా ఉండదు, పవర్ జీరో వచ్చింది అనుకో దాని ఆన్సర్ వన్ అని చెప్పినాం. సో our concept answer చూద్దాం ఒకసారి. Power zero one, power zero one, power zero one, power zero one, one one one. How many times will come this one? ఎన్నిసార్లు ఉందమ్మా ఇది వన్ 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 అనేది? టెన్ టైమ్స్ ఉంది. One one is repeating ten times. Answer ten one జా ten. Option is fourth option is the right answer. ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది పూర్ణాంకాలకు సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్. పూర్ణాంకాలు అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో ఎంతవరకు ఎండ్ అవుతుందో మీకు అర్థమైంది అనుకుంటా. What is the difference between the natural and whole numbers? సహజ సంఖ్యలకు పూర్ణాంకాలకు తేడా ఏమి? సున్నా అనేది న్యాచురల్ నెంబర్తో పాటు వస్తే దాన్ని పూర్ణాంకాలు అంటాము. సున్నా ఒకవేళ రాకపోతే అది న్యాచురల్ నెంబర్ కింద అవుతుంది. ప్రతి సహజ సంఖ్య పూర్ణాంకం అంటే ఎస్ అని అనొచ్చు. ప్రతి పూర్ణాంకం సహజ సంఖ్య అంటే చెప్పనవసరం లేదు. Because of సున్నా అనేది న్యాచురల్ నెంబర్ కాదు, సున్నా అనేది పూర్ణాంకం మాత్రమే. ఈ విధంగా మనం దానిపైన స్టేట్మెంట్ ఓరియంటెడ్ పైన కూడా ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. అలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎప్పుడైతే చేస్తామో అందరికంటే ఒక వన్ మార్క్ మనం ముందర ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే క్వశ్చన్ చదివేయడంలో లేట్ అవుతుందని స్కిప్ చేసే అవకాశాలు చాలా విద్యార్థులు, చాలామంది ఆస్పిరెంట్స్ చేయడం ఒక మిస్టేక్. ఎప్పుడైతే మనం అలాంటి ప్రాబ్లమ్స్ చేస్తామో అప్పుడు మనం సక్సెస్లో ఉన్నట్లు. చూడండి ఒకసారి ప్రాబ్లం నంబర్ వన్ టు టెన్లో ఉండేటటువంటి ప్రతి క్వశ్చన్ కూడా మీకు తెలిసిన క్వశ్చన్లు ఖచ్చితంగా దీంట్లో మ్యాక్సిమంలో మ్యాక్సిమం టెన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఒకవేళ లేకపోతే మీరు కొద్దిగా డిఫరెంట్ వేలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది మాత్రం థాట్ మీ మైండ్లో వచ్చినట్లే. అదే మీకు సక్సెస్కి ఒక మంచి తొలిమెట్టు అనుకోవచ్చు. Yes, please like, share, subscribe our channel. Thank you very much. Will meet again next session, third class. Natural number, whole number అయిపోయింది కాబట్టి ఇంటీజర్స్ పైన కాన్సెప్ట్ ఉంటుంది. మీరు కావాలంటే నోట్స్ అవన్నీ రెఫర్ చేసుకోండి. ఖచ్చితంగా ఇంటీజర్స్ పైన different kinds of the problems ఎలా చేయాలి, ఏం లేదు, దానిపైన కంటెంట్ ఏమేమి ఉంటుంది అనేది పూర్తి డీటెయిల్స్, ఎన్ని ప్రా ఎన్ని క్లాసెస్ జరుగుతాయి అనేది కూడా దానిపైన ఒక క్లారిటీ ఇచ్చేస్తాను. ఒకసారి చూద్దాం, నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you very much.